జై శ్రీరామ్. ముందుగా ఈరోజు ఆగస్టు 6వ తారీఖు మంగళవారం పెళ్లి రోజు జరుపుకుంటున్న పుణ్య దంపతులు శ్రీ హరిచరణ్ గారు, శ్రీమతి సుప్రియ గారికి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆగస్టు 6వ తారీఖు మంగళవారం ఉదయం వేళ ఈరోజు గోమాతకు అవసరమైన ఆహారాన్ని ఏర్పాటు చేసిన పుణ్య దంపతులు శ్రీ హరిచరణ్ గారు, శ్రీమతి సుప్రియ గారు, చిరంజీవి విరాజ్ ముక్క అందరూ కలిసి ఈరోజు గోమాతలకు అవసరమైన ఆహారాన్ని పచ్చిగడ్డితోటి ఏర్పాటు చేశారు. వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ గోమాత ఆశీస్సులు, అలాగే అందరి దేవుళ్ళ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలని, జీవితంలో ఉన్నత స్థితికి చేరాలని ముక్కోటి దేవతలు కొలువుదీరిన గోమాతను ప్రార్థిస్తూ, పుణ్య దంపతులు శ్రీ హరిచరణ్ గారు, శ్రీమతి సుప్రియ గారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు గోమాతలకు ఆహార దాతలు పుణ్య దంపతులు శ్రీ హరిచరణ్ గారు, శ్రీమతి సుప్రియ గారు, పిల్లలు చిరంజీవి విరాజ్ ముక్క మరి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు మొత్తానికి సరిపడా గోగ్రాసాన్ని ఏర్పాటు చేస్తూ గోమాత యొక్క ఆశీస్సులు కోరుతూ ఉన్నారు. పుణ్య దంపతులు శ్రీ హరిచరణ్ గారు, శ్రీమతి సుప్రియ గారు, పిల్లలు చిరంజీవి విరాజ్ ముక్క అందరికీ.